Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నల్లిత్తనాలు ప్యాకింగ్ చేస్తున్నామండి. ఇది బిజినెస్ వీడియో అనమాట. నల్లిత్తనాలన్నీ ప్యాకింగ్ చేస్తున్నాను, కవర్లలో పోస్తున్నాను. 10 గ్రామ్స్ 10 గ్రామ్స్ అనమాట కవర్లలో వేస్తున్నాను. తర్వాత వెయిట్ చూస్తాను కవర్లో వేసిన తర్వాత. విత్తనాలు పెద్ద సైజు విత్తనాలండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, లావు విత్తనాలు అనమాట, సన్నవి కాదు. పప్పు కూడా బాగా పెద్దగా ఉంటుంది విత్తనాలు. అన్ని కవర్లో కోసి పెట్టానండి విత్తనాలన్నీ. ఇట్లా కవర్లకి, చిన్న చిన్న కవర్లకు వేసాను. ఇప్పుడు వెయిట్ చూస్తాను, ఇవన్నీ వెయిట్ ఉన్నాయో లేవో. 10 గ్రామ్స్ 10 గ్రామ్స్. నల్లిత్తనాలన్నీ కవర్లో పోసాం కదండి. ఇవన్నీ ఇప్పుడు వెయిట్ చూస్తున్నానండి. అన్నీ 10 గ్రామ్స్ 10 గ్రామ్స్ పెట్టేసేయాలి. చూడండి, అన్నీ 10 గ్రామ్స్ పెడుతున్నాను. ఎక్కువ ఉండేవి తీసేసి తక్కువ ఉండేవి వేసేస్తాను. 10 గ్రామ్స్ 10 గ్రామ్స్. చూడండి, సరిపోయింది. ఇవన్నీ వెయిట్ చూసానండి. 10 గ్రామ్స్ 10 గ్రామ్స్ అన్నీ టోటల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా సీలింగ్ చేద్దాం. వీటిని సీల్ చేస్తున్నానండి ఒక్కొక్కటి. ఇట్లా సీల్ చేస్తే అయిపోతాయండి, ఇంకా బయటికి రావు విత్తనాలు. ఈ విధంగా అన్ని విత్తనాల ప్యాకెట్ అన్నీ సీల్ చేస్తానండి. ఇప్పుడు అన్నీ వెయిట్ చూసి సీల్ చేసేసానండి. వీటిని అన్నిటిని ఇప్పుడు ఇంకా అట్ట కొట్టేసాలి పిన్నుతో. ఈ విధంగా అన్ని పిన్నులు కొట్టేసుకోవాలండి అట్టకి. 5 రూపీస్ ప్యాకెట్ అనమాట. మనం ఇప్పుడు సీల్ చేసింది, ఇప్పుడు పిన్ను కొట్టేది అట్టలకి అనమాట. ఈ విధంగా అట్టలకి కొట్టానండి పిన్నులు. ప్యాకెట్ 5 రూపీస్ అనమాట. ఇవి పెద్ద విత్తనాలు అనమాట, పెద్దగా ఉంటాయి, పప్పు కూడా పెద్దగా ఉంటాయి. ఇట్లా అట్టకి అన్నీ కొట్టేశానండి ప్యాకెట్లు అనేసి. చూడండి, ఇది 5 రూపాయల ప్యాకెట్ అనమాట. ఇవి బాగా సేల్ అవుతాయి. 10 గ్రామ్స్ 10 గ్రామ్స్ అనమాట. ఇట్లా పెద్దగా విత్తనాలు అనమాట. ఇవి నల్లి విత్తనాలు అండి. 5 రూపాయల ప్యాకెట్ అనమాట. ఈ విధంగా అట్టకు కొట్టేశాను ప్యాకెట్లన్నీ. ఇవి ఇటు సైడ్ 5, ఇటు సైడ్ 5, 10 ప్యాకెట్లు కొట్టాను. ఇవి బాగా సేల్ అవుతాయి అన్నమాట ఈ విత్తనాలు. ఎవరైనా కానీ బిజినెస్ చేసుకోవాలంటే ఇట్లా విత్తనాలు కానీ, బఠానీలు కానీ, ఉప్పు శనగలు కానీ, తెల్ల విత్తనాలు కానీ ఈ విధంగా చేసేసుకోండి, బాగా సేల్ అవుతాయి అన్నమాట. ఇది న్యూ బిజినెస్ వీడియో అనమాట, కొత్త బిజినెస్ వీడియో.
ఇవి బాగా సేల్ అవుతాయండి. ఎవరైనా కానీ బిజినెస్ చేసుకోవాలనుకుంటే ఈ విత్తనాల బిజినెస్ చేసుకోవచ్చు. వీటిలోనే స్పైసీస్ చూపించాను కదా ఇంతకుముందు, స్పైసీస్ కూడా చేసుకోవచ్చు. తర్వాత వాము, వంట సోడా, జీలకర్ర అలాంటివి, మెంతులు, మిరియాలు ఇలాంటివన్నీ చేసుకోవచ్చండి. ఇవి ఒకటే కాదండి, అవి కూడా బిజినెస్ చేసుకోవచ్చు ఎవరైనా కానీ. బిజినెస్ వీడియో అనమాట. ఇంటి దగ్గర ఖాళీగా ఉండాము అనుకోకుండా వాళ్ళ ఇంటి దగ్గరనే ఇలాంటివి కేజీల ప్రకారం హోల్సేల్ తెచ్చుకొని, కవర్స్ తెచ్చుకొని ప్యాకింగ్ చేసుకుంటే సరిపోతుందండి. న్యూ బిజినెస్ వీడియో అనమాట. ఎవరికైనా ఉపయోగపడుతుంది ఈ బిజినెస్ వీడియో. ఇంట్లో ఆడవారు, పెద్దవారు, చిన్నవారు, మగవారు ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఖాళీగా ఉండకోకుండా ఈ విధంగా టైంపాస్ చేయకోకుండా ఈ విధంగా ఒక గంట పని చేసుకుంటే సరిపోతాయండి. నేను ఈ బిజినెస్ చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నానండి. ఎవరైనా కానీ ఈ బిజినెస్ చేసుకోండి, మంచి బెనిఫిట్ వస్తుందండి. మనీ ఎర్నింగ్ చేసుకోగలుగుతారు ఎవరైనా కానీ ఇంటి దగ్గర నుంచే. వీటిని మనం షాప్లకి వేసేసుకోవచ్చండి హోల్సేల్గా. మనము 5 రూపీస్ ప్యాకెట్ తయారు చేసాం కదా, వీటిని ఇట్లా అట్టకు కొట్టేస్తే 10 ప్యాకెట్స్ కొట్టేసాము, 50 రూపాయలు అవుతుంది. వాళ్ళకి 35 రూపాయలకి సేల్ చేసేసుకోవచ్చు. 2-3 అంగళ్ళు ఉంటే సరిపోతాయండి. ఇవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. యాలకలు, ఈ మెంతులు, ఈ విత్తనాలు తినేవి కానీ ఏవైనా కానీ, పచ్చి బఠానీలు కానీ, గ్రీన్ బఠానీలు కానీ ఏవైనా కానీ ఇట్లా ప్యాకింగ్ చేసి మనం షాప్లోకి వేసుకోవచ్చండి. మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చు ఇంటి దగ్గరనే ఉండి. ఈ విధంగా మనం బిజినెస్ చేసుకోవచ్చండి. మనం ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే సరిపోతాయండి. వాళ్ళే మనకి ఫోన్ చేస్తారు పలానా ఐటెం కావాలి అని. అప్పుడు మనం అవి ప్యాకింగ్ చేసుకొని తీసుకొని వెళ్ళేసి మనం సేల్ చేసుకోవచ్చండి. ఈ బిజినెస్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కానీ ఈ బిజినెస్ చేసుకోవచ్చు. మేము బిజినెస్ చేస్తున్నాం కాబట్టి మీకు కూడా బిజినెస్ వీడియో చేసుకోండి, బెనిఫిట్ వస్తుంది అని చెప్తున్నామండి. సరే అయితే ఉంటానండి.